Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య రక్తం చెడిపోవడం వల్ల వచ్చే వ్యాధులు. అసలు ముందుగా రక్తం చెడిపోవడం అనేది ఎందువల్ల జరుగుతుందో వివరిస్తారా అండి?
రక్తం చెడిపోవడం నేడు మీరు ఎవరినైనా పరిశీలించండి, లేకపోతే ఏ చికిత్స తీసుకోవాలన్నా ముందుగా మీరు ఏ వైద్యులకైనా చెప్పగానే మొట్టమొదట చెప్పే మొదటి ప్రశ్న రక్తం టెస్ట్ చేయించండి అని. రక్తమే ఎందుకు టెస్ట్ చేయమన్నారు, మిగతా వాటిని ఎందుకు చెప్పడం లేదు అంటే మనకు రోగాలన్నీ కనపడేది, రోగాలున్నాయని తెలిసేది కేవలం రక్తంలోనే. ముందుగా మనం ఆహార విషయంలోనే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఆహార విషయంలో మీకు మీరుగా పండించి చేసుకునేవేవి ఉండవు. అయితే వ్యాయామంలో జాగ్రత్తలు, ఆహార విషయంలో కొన్ని రకాల జాగ్రత్తలు, అలాగే మానసిక సమస్యలు లేకుండా ఉన్నట్లయితే కొంతవరకు అదుపులో ఉంటుందే తప్ప తప్పనిసరిగా రక్తం అనేది దూషింపబడుతుంది. రక్తం చెడిపోకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దీనికి సంబంధించిన నూట ఎనిమిది రకాల వ్యాధులకు గురికాకుండా ఉంటారు. దాంతో కనీసం సగము ముప్పా భాగము గురికాకుండా ఉంటారు. లేని పక్షంలో ఈ అన్ని రకాల రోగాలు వచ్చిన తర్వాత అసలు ప్రాణమే మిగలడం అనేది చాలా దుర్భరమవుతుంది.
రక్తం చెడిపోవటం వల్ల వచ్చే వ్యాధుల నివారణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
వైద్యుల పర్యవేక్షణలో మీకున్న లక్షణాలను బట్టి, మీ యొక్క శరీర తత్వాన్ని బట్టి ఔషధాలను తీసుకోండి. దీనిలో ఉపయోగపడే ఔషధ మూలికల్లో మనకు అందుబాటులో ఉండే మంచి ఔషధ మూలిక మంజిష్ట వేర్లు. మంజిష్ట వేర్లు లేదా మంజిష్ట తీగలు అనే పేరుతో ఆయుర్వేద మూలికల మీద దుకాణాల్లో లభ్యమవుతుంది. వాటిని శుద్ధి చేసి తర్వాత చూర్ణం చేసుకోండి. ఇలాంటి చూర్ణం వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం అతిమధురం. ఈ యొక్క అతిమధురం వేర్ల చూర్ణం కూడా యాభై గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం పల్లేరుకాయలు. ఈ యొక్క పల్లేరుకాయల చూర్ణాన్ని వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. తర్వాత కావాల్సిన మంచి ఔషధ మూలిక సుగంధపాల వేర్లు. ఈ యొక్క సుగంధ పాల వేర్లలో లోపల కడ్డీ లాంటిది ఉంటుంది, పైన బెరడు లాంటిది ఉంది. ఈ బెరడును మాత్రమే తీసుకోవాలి. ఈ లోపల కడ్డీలాగా ఉండేదాన్ని తీసుకోకూడదు. ఈ యొక్క బెరడును చూర్ణం తయారు చేసుకుని ఉపయోగించుకోవాలి. ఇక్కడ ఔషధం తయారు చేయడానికి వంద గ్రాముల మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం బలావేర్లు.
దంచి చూర్ణం చేసుకోవాలి. ఇక్కడ బలావేర్లు రుచికి మధురంగా ఉంటుంది, అలాగే బాగా చలవ చేస్తుంది కూడా. మనకు వేడి చేసినట్లయితే బలావేర్ల చూర్ణాన్ని అర స్పూన్ మోతాదులో నీటిలో కలిపి తాగినా సరే మనకు చలవ చేస్తుంది. అంత బాగా పనిచేయగలిగేది. కీళ్ళ నొప్పులు తగ్గించడంలో మంచి ఔషధం కనుక ఈ యొక్క ఔషధాన్ని కూడా వంద గ్రాముల మోతాదులో తీసుకుని చూర్ణం తయారు చేసుకోవాలి. దీని తర్వాత కావాల్సిన మంచి ఔషధం శతావరి వేర్లు. చూడండి, ఎండినవైతే ఈ విధంగా ఉంటుంది. వీటిని లోపల ఉన్న గడ్డి లాంటి దాన్ని తీసేసి పైన ఉన్న బెరడు మాత్రమే తీసుకోవాలి. దీన్ని కూడా వంద గ్రాముల మోతాదులో చూర్ణం తయారు చేసుకుని ఉపయోగించుకోవాలి. తర్వాత కావాల్సిన మంచి ఔషధం మేకపాలు. మేకపాలు లభించే వాళ్ళు మేకపాలుతో ఔషధం తయారు చేసుకోండి. ఇది లభించని వాళ్ళు దేశీయ ఆవు పాలను ఉపయోగించి ఔషధం తయారు చేసుకోవాలి. ఈ మూలికలన్నింటినీ కలిపి ఒక డబ్బాలో ఉంచుకొని రెండు స్పూన్ల చూర్ణాన్ని ఒక గ్లాసు పాలులో కలిపి తర్వాత ఇంకో గ్లాసు నీళ్లు కలపాలి. ఈ యొక్క మొత్తాన్ని కలిపి మరిగించాలి. నీరంతా ఎగిరిపోయి కేవలం ఒక గ్లాసు పాలు మాత్రమే మిగులుతుంది. అప్పుడు దించి వడబోసుకొని అవసరమైతే తగినంత చక్కెర కలిపి తీసుకోవచ్చు. లేని పక్షంలో పటిక బెల్లం కలపవచ్చు. మధుమేహం లాంటి వ్యాధి ఉండేవాళ్ళైతే ఏవి కలపకుండా అలాగే తీసుకోవాలి. ఇలాంటి ఔషధాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు చొప్పున తయారు చేసుకుని ఉపయోగిస్తున్నట్లయితే మీ యొక్క రక్తశుద్ధి జరిగి రక్తం సంబంధించిన దోషాలేవి లేకుండా తగ్గిపోగలుగుతుంది. ఇతర వ్యాధులు ఉన్న వాళ్ళు వాటితో పాటు, అంటే వాటికి ఔషధాలతో పాటు ఈ యొక్క ఔషధాన్ని కూడా ఉపయోగించి మంచి ఫలితాన్ని పొందొచ్చు. చిన్నపిల్లలకు కోరింత దగ్గు వస్తే ఉల్లిగడ్డలను దంచి ఒక గుడ్డలోకి వేసి రసం పిండాలి. ఈ రసం ఇరవై చుక్కలు ఉన్నట్లయితే అరవై చుక్కల తేనె కలిపి రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల నోట్లోకి వేసి చప్పరించమని చెప్పాలి. ఇలా చేస్తున్నట్లయితే రెండు రోజుల్లోనే కోరింత దగ్గు తగ్గిపోతుంది. విరిగిన ఎముకలు తొందరగా అతుక్కోవడానికి అన్ని గ్రామీణ ప్రాంతాల్లో లభించే నల్లేరు కాడలు చాలా బాగా ఉపయోగపడతాయి. కొంతమంది ఈ నల్లేరు కాడలను పైన పొట్టు తీసేసి బజ్జీల్లాగా వేసుకుని కూడా తింటుంటారు. ఈ యొక్క నల్లేరు కాడల్ని మనం ఇడ్లీలు తయారు చేసేటప్పుడు ఏ విధంగా తయారు చేస్తామో, అంటే ఏ విధంగా ఉడకబెడతామో ఆ విధంగా ఉడకబెట్టి తర్వాత ఒక గుడ్డలోకి వేసి పిండి రసం తీయాలి. ఆ రసానికి తగినంత తేనె కలిపి రోజు ఉదయం సాయంత్రం తీసుకోవాలి. ఇలా నిత్యం చేస్తున్నట్లయితే విరిగిన ఎముకలు పదిహేను రోజుల్లోనే అతుక్కుంటాయి.
Jeevanajyothi.